Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏఐ ఈ మాట వింటే కార్మిక లోకం ఉలిక్కిపాటుకు గురయ్యేది. ఆ తర్వాత టెక్కీల వంతు. ఇప్పుడు తాజాగా ఉపాధ్యాయులకు ఎసరొచ్చినట్టే అనిపిస్తోంది. ఏఐ అంటే ఏంటని ఆలోచిస్తున్నారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేనండి కృత్రిమ మేధ. ఈ కృత్రిమ మేధతో సృష్టించబడ్డ రోబోలు 100 మంది చేసే పన్ని ఒక్క రోబో చేసేస్తోంది. ఈ మధ్యనే మనం విన్నాం కదా, ఒకేసారి 60,000 సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఊడిపోయాయని. ఇదిగో ఆ పని ఈ ఏఐ రోబో పుణ్యమే. ఇప్పుడు కొత్తగా Kerala లో ఓ పాఠశాలలో కృత్రిమ మేధ ఏఐ టీచర్ అమ్మను పరిచయం చేశారు కేటీసీటీ స్కూల్ యాజమాన్యం. ఇది విజయవంతమైంది. దీంతో రాబోయే కాలంలో ఎన్ని ఉపాధ్యాయ ఉద్యోగాలు ఊడతాయోనని అనుకుంటున్నారు సామాన్య జనం. ఈ మధ్య కాలంలోనే మానవ మెదడులో ఓ చిప్ వేశామని, అది మన సందేశాలకు స్పందిస్తోందని టెస్లా ప్రకటించాడు. ఇవన్నీ క్రోడీకరిస్తే భవిష్యత్తులో అన్ని రంగాల్లోకి ఏఐ రోబోలు వచ్చేస్తాయేమో అంటున్నారు సామాన్యులు. Kerala విద్యారంగంలోకి కృత్రిమ మేధ టీచరమ్మ అడుగుపెట్టింది. దేశ విద్యారంగంలో ఇది కీలక పరిణామంగా చెప్పొచ్చు. తిరువనంతపురంలోని కేటీసీటీ పాఠశాలలో ఈ ఏఐ టీచర్ను పరిచయం చేశారు. అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రాజెక్టులో భాగంగా మేకర్ ల్యాబ్స్ ఎడ్యుకేట్ సహాయంతో దీన్ని రూపొందించారు. ఈ టీచర్కు IRIS గా నామకరణం చేశారు. సాంప్రదాయ చీరకట్టుతో తరగతి గదిలోకి అడుగుపెట్టిన Iris విద్యార్థుల వద్దకు వెళ్లి చక్కగా పాఠాలు బోధిస్తోంది. సందేహాలను నివృత్తి చేస్తూ పిల్లలకు అర్థమయ్యేలా కఠిన ప్రశ్నలకు సైతం సమాధానాలు చెప్తోంది. బహుభాషల్లో అచ్చం స్త్రీ స్వరంతో మాట్లాడుతున్న Iris టీచర్ను విద్యార్థులు విస్తుపోయి చూశారు. ఈ వీడియోను మేకర్ ల్యాబ్స్ ఎడ్యూటెక్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. నీతి ఆయోగ్ చొరవతో Kaduvayil Thangal charitable trust, KTCT higher secondary school సంయుక్తంగా ఈ ఆవిష్కరణ చేపట్టాయి. Iris పలు సబ్జెక్టులకు సంబంధించిన క్లిష్టమైన ప్రశ్నలకు చాలా సులువుగా సమాధానాలిస్తోంది. ఇది తానంతట తాను నడిచేలా చక్రాలను ఏర్పాటు చేశారు. ఇన్నోవేషన్లో ముందంజ ఇది. మేకర్ ల్యాబ్స్ ఎడ్యూటెక్ మా తాజా సృష్టి ఏఐ ఆధారిత Iris Robot ను ఆవిష్కరించడం గర్వంగా ఉంది. ఇది మనకు తెలిసిన నేర్చుకునే ప్రకృతి దృశ్యాన్ని తిరిగి విశ్లేషించడానికి సిద్ధంగా ఉంది. Iris ను సాధ్యమైనంత తొందరగా ప్రపంచం ముందుకు తీసుకురావడానికి మేము కట్టుబడి ఉన్నాం. రాబోయే కాలంలో మరిన్ని సంచలనాత్మక ఆవిష్కరణలు చేయడానికి ఇది మాకు విశ్వాసాన్ని కలిగిస్తోంది అని ఎడ్యూటెక్ పోస్ట్ చేసింది. ఈ పరిణామం Kerala విద్యారంగంలో గణనీయమైన మార్పుల్ని సూచిస్తోంది. Iris కు పాఠ్యాంశాల బోధన వివిధ రకాలుగా బోధించడంలో నైపుణ్యంతో పాటు విద్యార్థులకు విద్యను మరింత ఆకర్షణీయంగా అందించగల సామర్థ్యం ఉంది. ఇప్పట్లో పూర్తి స్థాయిలో టీచర్గా మారనప్పటికీ Iris ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యపై ఒక సమగ్ర అవగాహనను అందిస్తోంది. రాబోయే కాలంలో ఏఐ ఖచ్చితంగా తరగతి గదిలో సహాయ పాత్రను పోషిస్తుంది.